అమ్మ అన్నం పెట్టకపోతేనో, లేకపోతే నాయన నోట్బుక్ తీసుకుపోతేనో ఇంట్లో పుస్తకాలు లేకపోతే గిన్నెలు పరిగెత్తాయి. అయితే మన కేంద్ర ప్రభుత్వం మనల్ని అడుగడుగునా ఇబ్బంది పెడతా ఉంది, అడుక్కోవాల్సి వస్తూ ఉంది. అంటేనే చాలా కష్టంగా ఉంది. మీ common man voice, మీ Nandam. ఇప్పుడు మనం ఈరోజు ముఖ్య వార్తల్లో మనం ముఖ్య విషయంగా చూస్తే, మీదే బాధ్యత, మోడీజీ రాష్ట్ర ప్రభుత్వానికి సహకరించండి అంటూ మన ముఖ్యమంత్రి మోడీ గారితో ఇప్పటికి మూడు నాలుగోసారి అనుకుంటా పోయి కూర్చొని మాట్లాడుతా ఉన్నారు. ఇప్పటికీ అర్జీల మీద అర్జీలు ఇస్తానే ఉన్నారు. ఇప్పటికి పరిష్కారం కాల సమస్య. పోలవరానికి మాదే సంపూర్ణమైన బాధ్యత అని కేంద్ర ప్రభుత్వం మన నిర్మలా సీతారామన్ గారు అనేక సందర్భాలు చెప్తా వస్తుంటారు. అదేవిధంగా మీదే బాధ్యత అని మనం చెప్తా ఉండం, వాళ్ళు కూడా అంగీకరిస్తా ఉంటారు. అయితే దుడ్లు మాత్రం రాలా. కాబట్టి మన అమిత్ షా గారికి, ప్రధానమంత్రి గారికి, నిర్మలా సీతారామన్ గారికి ముగ్గురికి అర్జీల మీద అర్జీలు ఇస్తా ఉంటారు. బడ్జెట్లో ఏమో 15,000 కోట్ల రూపాయలు కేటాయించినామన్నారు, మళ్ళీ దాన్ని కూడా అడుక్కోవాలి. మన ప్రజాశక్తిలో కూడా ఆ విషయమే, పోలవరము అమరావతికి స్వత్రమే నిధులు ఇవ్వండి, ప్రధానికి CM విజ్ఞప్తి. విధంగా సాక్షి వాళ్ళు ఆ మార్గదర్శి డిపాజిట్లు చట్టవిరుద్ధం, ఆర్బీఐ చట్టం సెక్షన్ 45S ను ఉల్లంఘించారు, అందుకు మార్గదర్శి రామోజీరావును ప్రాసిక్యూట్ చేయాలి. రామోజీరావు గారు లేరు, లేకపోతే వాళ్ళ కొడుకుని ప్రాసిక్యూట్ చేయాలని చెప్పేసి ఆయన పేరును చేర్చినట్టు తెలుస్తుంది. కాబట్టి దీని మీద దాదాపు 2,600 కోట్లకు పైగా డిపాజిట్లు చట్టవిరుద్ధం అని చెప్పి చెప్పుకొచ్చినట్టున్నారు. ఇది మన తెలంగాణ అంటే మన కోర్టే గతంలో హైకోర్టు చెప్పుకొచ్చింది. ఇది ప్రధానమైన వార్తలుగా మన ముందుంది. రేపటి నుంచి ఉద్యోగ బదిలీలు, అంటే 5 ఏండ్లు దాటిన వాళ్ళందరికీ ఖచ్చితంగా బదిలీలు చేయాలని చెప్పి డిసైడ్ చేసినారు. కర్ణాటకలో మరో గవర్నర్ గిరి. ఈ వార్త చాలా ముఖ్యంగా ఉంది, ఎందుకంటే ఆయన పెత్తనం చాలా చిక్కుల్లో సిద్ధు అని చెప్పేసి ఈ వార్త దీన్ని ఆంధ్రజ్యోతిలో కూడా ఇచ్చారు. ఆయన ఇంతకు ముందు ఆయనకు సంబంధం లేదంట వాస్తవంగా ఈ ముఖ్యమంత్రికి, అయినా కానీ ఆయన మీద కేసు పెట్టాలని చెప్పేసి ఆ రాష్ట్ర గవర్నరు కేంద్ర ప్రభుత్వం ఒత్తిడితో ప్రయత్నం చేస్తుంటారని తెలిసింది. ఆ రాష్ట్రంలో మంత్రులు వాళ్ళ ఎమ్మెల్యేలందరూ కూడా మూకుమ్మడిగా ఈ యొక్క విషయాన్ని ఎదుర్కొంటామని చెప్పేసి చెప్పుకొచ్చినారు. భూమి ఆ ముఖ్యమంత్రి వాళ్ళ భార్య పేరుతోనే కొన్ని ఫ్లాట్లు రాయించుకున్నారని చెప్పేసి అపవాదు వేసేసి ఆయన మీద క్రిమినల్ కేసు పెట్టాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా వాస్తవంగా ఆ రాష్ట్రానికి సంబంధించిన బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేలతోనే బాధ్యత అని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు చెప్పుకొస్తున్నారు. కాబట్టి ఎట్లా మలుపు తిరుగుతుందో చూడాలి. మరి మన తుంగభద్ర డ్యాము గేటు కొట్టకపోయింది కదా, ఆ గేటుకు సంబంధించి ఆ కన్నయ్య నాయుడు గారు చాలా విజయవంతంగా ఆ గేట్ దీన్ని లాఫ్టాక్ ని బిగించేసినారు, స్టాఫ్ లాక్ ని. అది ఆయనకి మొత్తం రైతులు, అదేవిధంగా కార్మికులు, నిపుణులు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఆయన కూడా ఏమంటే ఇది రైతుల సమస్య కాబట్టి చాలా సీరియస్ గా తీసుకున్నాను నేను కూడా. ఇంతకుముందు మామూలుగా ఇట్లాంటి డ్యాములకి బిగించింది లేదు, అయినా కానీ దీన్ని సూక్ష్మంగా పరిశీలించి దీన్ని చేయాలని చెప్పి పట్టుదలతో చేశామని చెప్పి ఆయన చెప్పుకొచ్చాడు. 2027లో మన జాతీయ క్రీడల నిర్వహణకి మన రాష్ట్రం అవకాశం ఇస్తాం, రాష్ట్రం బ్రీడ్ అని చెప్పారు. ఈ విషయం మీద పిటి ఉషా గారిని పిలిపించారు. మన రాష్ట్రంలో ఈ యొక్క క్రీడల నిర్వహణకి ప్రయత్నం చేస్తున్నారు. దాని విషయం కూడా ఆంధ్రజ్యోతి ప్రధానమైన వార్తల్లో ఇచ్చారు. వైద్యుల భద్రతపై కమిటీ ఏర్పాటు చేయాలని చెప్పేసి అనుకోవడం జరిగింది. ఆ తర్వాత వేధింపులు గతం మరచి గోల అంటూ ఎడిటోరియల్ ఆర్కే యొక్క వర్షన్ ఇవ్వడం జరిగింది. నిజాలు ఢమాల్ అంటే సాక్షి పేపరు అంతా అబద్ధాలు రాస్తూ ఉంటారు ప్రతి విషయాన్ని, నిజాలంతా గతంలో చేసిన తప్పులంతా మర్చిపోయేసి ఇట్లా మాట్లాడడం, రాతలు రాయడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పేసి చెప్పుకొచ్చారు. రాష్ట్రానికి వింత వైరస్, రాష్ట్రానికి జ్వరం, ఇబ్బందులు వచ్చినాయని చెప్పేసి ఒక వార్త. తర్వాత కొత్త క్రిమినల్ చట్టాలు ప్రశ్నించే గొంతుకు నొక్కేందుకే ప్రతికూల ధోరణే. 11 లక్షల ఎకరాలు పంట పొలాలు వేయడంలో, విత్తనాలు వేయడంలో, పండించడంలో వెనకబాటు పరిస్థితి వచ్చింది. మొత్తం మీద వర్షాలు బాగా పడినాయి. అయితే పడినా కానీ అదునుకు తగ్గట్టుగా పడకపోవడం వల్ల వచ్చిన లోపంగా కనపడతా ఉంది. కాబట్టి మనం లోపలికి పోయి చూద్దాం. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు నాలుగోసారి అనుకుంటా మన ప్రధానమంత్రిని కలుస్తున్నారు. రాష్ట్రంలో ఎయిర్పోర్ట్లు విస్తరిస్తాం, ఉన్న 7ంటిని 14 పెంచే యోచన, పౌర విమానయాన మంత్రి వెల్లడి. రామ్మోహన్తో సీఎం చంద్రబాబు భేటీ, ప్రధాన నగరాలకు ఎయిర్పోర్టు కనెక్టివిటీ.
హెలికాప్టరు, సీప్లేన్స్ సేవలు, వ్యవసాయం, వాణిజ్య రంగాల్లో డ్రోన్లని వినియోగించాలని చెప్పేసి అనుకొని ప్రధానమంత్రితో మాట్లాడుతున్నారు. శనివారం ఢిల్లీ ప్రధానమంత్రి మోదీతో సమావేశమైన సీఎం చంద్రబాబు. ఆ తర్వాత మీదే బాధ్యత మోదీజీ, రాష్ట్ర సమగ్రాభివృద్ధికి సహకరించండి అని చెప్పి వేడుకున్నారు మన ముఖ్యమంత్రి గారు. పోలవరానికి నిధులు మంజూరు చేయండి, అమరావతికి త్వరగా నిధులు ఇప్పించండి, వెనుకబడిన ప్రాంతాలు గ్రాంట్లు, పారిశ్రామిక ప్రోత్సాహకాలు ఇవ్వండి. ప్రధాని మోదీ, సీఎం చంద్రబాబు వినతి. కేంద్ర మంత్రులు అమిత్ షా, నిర్మలా సీతారామన్, కుమారస్వామితో భేటీ. మంత్రి అమిత్ షాకు వినాయకుడు విగ్రహం ఇస్తాడు మన ముఖ్యమంత్రి గారు. ఇది మనం గత 5 ఏళ్లకు ముందు మన ముఖ్యమంత్రి గారు ఇదే వరుస పాట పాడుతూ వచ్చినారు, మనకి పోలవరానికి నిధులు ఇవ్వండి, అమరావతికి నిధులు ఇవ్వండి అంటూ. మళ్ళీ ఇప్పుడు మనం ప్రభుత్వంలో భాగస్వామ్యం, మన మంత్రులు కూడా ఉన్నారు అక్కడ, అయినా కానీ ఇప్పుడు అడుక్కుంటా ఉండం. ఇప్పుడు 2 నెలలు దాటేసింది మనం కేంద్ర ప్రభుత్వం అధికారానికి వచ్చి, అయినా అడగతానే ఉండారు. ఇంకా ఒక సెల్లిగా రాలా, చూడాలి ఇంకన్నా ఇదులు ఇస్తారా ఇదులు ఇస్తారా. ఆ తర్వాత వార్తకు వచ్చినప్పుడు మన పక్కన కర్ణాటక సీఎం సిద్ధరామయ్యకి చిక్కుల్లో సిద్ధు అని చెప్పి కర్ణాటక సీఎంపై విచారణ, గవర్నర్ అనుమతి, క్యాబినెట్ భేటీ అనంతరం బయటకు వస్తున్న సిద్ధరామయ్య గారు. ముడా ఇంటి స్థలాల అక్రమాలపై ఫిర్యాదులు, ప్రజాప్రభుత్వాన్ని అస్థిరపరిచేందుకే భారీ కుట్ర, బీజేపీ జేడీఎస్ రాష్ట్ర నాయకులే సూత్రధారులు, గవర్నర్ నిర్ణయం రాజ్యాంగ విరుద్ధం, చట్ట వ్యతిరేకం, ప్రాసిక్యూషన్ అనుమతులపై న్యాయ పోరాటం సీఎం, తప్పుడు ఫిర్యాదులతో సీఎంను ఇరికించే కుట్ర డీకే, అండగా ఉంటామని కాంగ్రెస్ అధిష్టానం భరోసా, మైసూరు, బెంగళూరుతో సహా రాష్ట్రమంతటా నిరసనలు. ఇది విషయం. మామూలుగా ఏమంటే ఇప్పటి వరకు ఎప్పుడూ లేని విధంగా రాష్ట్ర ప్రభుత్వాల మీద ఈ గవర్నర్ల వ్యవస్థ చాలా ఇబ్బంది పెడుతూ ఉంది. గత 10 ఏళ్లుగా బీజేపీ ఎప్పుడైతే అధికారానికి వచ్చిందో ఈ వీళ్ళకి అనుకూలంగా లేని ప్రభుత్వాలన్నింటినీ, ఇట కేరళ ప్రభుత్వాన్ని, ఆ పక్క తమిళనాడు ప్రభుత్వాన్ని, ఇప్పుడు కర్ణాటక ప్రభుత్వాన్ని, అంతకుముందు తెలంగాణ ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టిన సందర్భాలు మనం చూసాం. ఇప్పుడు అదే వరుసన కర్ణాటక వచ్చింది. ఇంతకు ముందు బీజేపీ అధికారంలో ఉండేటప్పుడు అట్లాంటి ఇబ్బందులు ఏం రాలా.
బీజేపీ అధికార పార్టీగా ఉండే చోట రాష్ట్ర ప్రభుత్వాల్ని గవర్నరు ఏమి చేయడు, గమ్మున ఉండిపోతారు. అయితే ఎక్కడైతే తనకు వ్యతిరేకంగా ఉండే ప్రభుత్వాలు ఉన్నారో వాళ్ళ మీద ఆ కర్ర పెత్తనం చేయడానికి ఈ గవర్నర్లు వాళ్ళు పెత్తనం చెలాయిస్తూ ఉంటారు. అసలు వాళ్ళకి సంబంధం లేని విషయాల్లో తల దూరుస్తుంటారు. అదేదైనా ఉంటే రాష్ట్ర ప్రభుత్వం ఆ యొక్క చర్యలు తీసుకోవాలి, వాళ్ళు ఆ ప్రయత్నం చేయాలి. ఏదైనా అక్రమాలు జరిగి ఉంటే వాళ్ళకి గవర్నర్కి ఎంతసేపు అయినా సంతకం పెట్టాలి. ఎందుకంటే ఈ క్యాబినెట్ వాళ్ళ మంత్రులు ఎమ్మెల్యేలు ఏం తీర్మానం చేస్తే దానికి ఆమోదం తెలపాల్సిన పని ఆడ ఉండే గవర్నర్ల మీద ఉంటుంది. ఆ పని కాకుండా అక్కడుండే ముఖ్య ప్రజాప్రభుత్వం ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వాల మీద దాడి చేయడం, వాళ్ళని ఇరకాటంలో పెట్టడం, అస్తిత్వానికి గురి చేయడం అనేది చేస్తూ వస్తున్నారు. అదే పని కర్ణాటకలో జరుగుతూ ఉంది. అందుకోసమే వాళ్ళు సరే సీరియస్ గానే వ్యతిరేకించారు. ఈ విషయంలో ఇప్పటికే తమిళనాడు, కేరళ, తెలంగాణ అన్ని కూడా చాలా సీరియస్ గా ఎదుర్కొని పోరాడినాయి. ఇప్పుడు కర్ణాటక పోరాడుతుంది. వీళ్ళ మంత్రి వైపు నుండి పొరపాటు లేకపోయినా ఉన్న ఈ పద్ధతి మాత్రం తప్పని మాత్రం తెలుస్తుంది. రాష్ట్రానికి జ్వరం, వింత వైరస్తో ఇబ్బందులు, రక్త పరీక్షలోనూ తేలని కారణాల్లో కారణం, బాధితుల్లో చింద్రమైన లక్షణాలు, 100 నుంచి 101 డిగ్రీ పైన జ్వరం, తీవ్రమైన ఒళ్ళు నొప్పులు, వాంతులు, కొంతమందిలో ప్లేట్లెట్స్ డౌన్ కావడం, మన రక్తంలో ప్లేట్లెట్స్ డౌన్ అవుతా ఉన్నాయంట. వైద్యులకు అంతు చిక్కని జ్వరాలంట. రోజుకు పెరుగుతున్న జ్వరాల బాధితులు, పొరుగు రాష్ట్రాల్లో బాధితుల పయనం. ఈ విషయం ఏమంటే మనూరులో కూడా ఇట్లాంటి పరిస్థితి వచ్చింది. ఈ మధ్యనే మాకు తెలిసిన ఒక చెల్లి హాస్పిటల్కి పోయి, మన బాలాజీ హాస్పిటల్కి పోయి ఆడ పోయి వైద్య పరీక్షలు చేయించుకొని ఏమనేది అసలు అర్థం కాల, వాళ్ళ ప్లేట్లెట్స్ కూడా తగ్గిపోయినాయంట. మనం గతంలో కరోనా టైంలో మన బొప్పాయి ఆకు రసం తాగితే కొంత ప్లేట్లెట్స్ పెరిగేది, అది మేము కూడా సలహా ఇచ్చినాము. మళ్ళీ ఆమె చాలా సీరియస్ పరిస్థితిలోకి వెళ్ళిపోయింది. ఆ పరిస్థితుల్లో హాస్పిటల్లో జాయిన్ అయిపోయి మళ్ళీ ఆ గ్లూకోజ్ అవన్నీ కూడా ఎక్కించుకొని బయట రావడం జరిగింది. కాబట్టి ఇట్లా అంతు చిక్కని పరిస్థితుల్లో ఈ జ్వరం వస్తూ ఉంది. దీని మీద చాలా సీరియస్ గా డాక్టర్లు కూడా రియాక్ట్ అవుతా ఉన్నారు. అయినా కానీ అంతు చిక్కడం లేదంట. దీని పరిస్థితి ఏమో చూడాలి. రాష్ట్రం అంతా ఇదే పరిస్థితి ఉంది. మన ఊర్లలో కూడా చుట్టుపక్కల కూడా ఇదే జరుగుతా ఉంది. ఢిల్లీలో జరిగిన ఒక కార్యక్రమంలో ఏచూరి రాజా యాదవరెడ్డిలకు రమేష్ చంద్ర శాంతి పురస్కారం ఇచ్చినారంట. ఇది సిపిఎం ఆల్ ఇండియా కార్యదర్శి సీతారాం ఏచూరి, సిపిఐ ప్రధాన కార్యదర్శి డి రాజా, మాజీ ఎమ్మెల్సీ యాదవ్ రెడ్డికి లభించింది. ఇది ఎవరు ఇచ్చినారు, ఏమి పురస్కారం అని చూసినప్పుడు శాంతి పురస్కారం ఇచ్చారంట. ప్రపంచ శాంతి మండలి 75వ వార్షికోత్సవం సందర్భంగా శనివారం ఇక్కడ హరికిషన్ సింగ్ సుర్జిత్ భవన్లో ప్రపంచ శాంతి మండలి, All India Peace and Solidarity Organisation AIPSO ఆధ్వర్యంలో జరిగిన సదస్సులో వారికి ఈ పురస్కారానికి అందజేశారు. ఈ సందర్భంగా ఏచూరి మాట్లాడుతూ ప్రపంచ దేశాలు రక్షణ బడ్జెట్ను, ప్రపంచ దేశాలు మొత్తం కూడా రక్షణకి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టేస్తున్నారు. ఈ డబ్బులు కానీ తగ్గించుకుంటే విద్యా వైద్యానికి అసలు మొత్తం పూర్తిగా అసలు ఏ ఇబ్బంది లేకుండా ప్రపంచం మొత్తం ఖర్చు పెట్టేయవచ్చంట. అంత డబ్బుల్ని దీనికి బడ్జెట్ రక్షణకి డబ్బులు ఎక్కువ ఖర్చు పెడతా ఉంటారు. ఇది తగ్గించడం ప్రపంచ దేశాల మధ్య సోదర భావాన్ని పెంచడానికి ప్రయోజనంగా ఉండాలి అని చెప్పుకొస్తూనే ఈ పాలస్తీనా మీద ఇజ్రాయెల్ చేసే దాడుల్ని తగ్గించాలి, అసలు రద్దు చేసుకోవాలి అని చెప్పేసి చెప్పుకొచ్చినారు. ఈ కార్యక్రమంలో అరుణ్ కుమారు, పల్లబ్ సేన్ గుప్తా, డి సుధాకర్ తదితరులు పాల్గొన్నారని చెప్పేసి రాసుకొచ్చినారు. ఏచూరి గారికి ఈ ముగ్గురికి ఇవ్వడానికి ఉద్దేశం ఏమంటే ప్రతి సందర్భంలో ప్రపంచ శాంతిని కోరుకోవడం, అదేవిధంగా వాళ్ళకి సంబంధించి సంఘీభావ కార్యక్రమాలు అనేకం చేస్తూ వచ్చారంట. ఆ ఉద్యమానికి విశేషమైన కృషి, ఉద్యమ నిర్మాణానికి ప్రయత్నం చేశారని చెప్పి వాళ్ళకి పురస్కారం ఇవ్వడం జరిగింది. ప్రతికూల ధోరణే ఖరీఫ్ సాగులో 11 లక్షల ఎకరాలు తగ్గుదల అని చెప్పి ఒక ప్రధాన వార్త ప్రజాశక్తిలో ఇచ్చినారు. మొత్తం ప్రతి మన రాష్ట్రంలో ప్రతి జిల్లాలో కూడా వర్షాలు మాత్రం దాదాపు బాగానే పడినాయి. గతం కంటే కూడా మంచి వర్షపాతం నమోదైంది. అయితే అదును తప్పి పడింది అనేది సమస్య. అందుకోసం పంటలు వేయడంలో చాలా తేడా వచ్చేసింది. మనం కానీ గమనిస్తే మామూలుగా అనంతపురం జిల్లాలోనే ఎక్కువగా ఈ వేరుశనగ విత్తనాలు ఎక్కువ వేస్తారు. శనగ నూనె వస్తుంది ఆ ఏరియా నుండే ఎక్కువగా పండించేది. అయితే అక్కడనే 42% పంట సాగేశారంట. సత్యసాయి జిల్లాలో 50% వేశారు, కర్నూలు జిల్లాలో 72% వేశారు, నంద్యాలలో 46% వేశారు, చిత్తూరులో 30% వేశారు, తిరుపతి జిల్లాలో అయితే 25%మే పడింది, కడప జిల్లాలో 44%. ఇట్లా మొత్తం వేరుశనగకు ప్రత్యామ్నాయంగా అక్కడక్కడ ఆముదాలు, కందులు వేసుకున్నారు. ఇట్లా మొత్తంగా చూస్తే మనం సగానికి సగం వేరుశనగ విత్తనాలు పడలేదు. ఇదే మొత్తంగా చూస్తే మనకు ప్రతికూలమైన పరిస్థితులు ఉన్నాయి. అనుకూలమైన వాతావరణం, వర్షాలు పడి కూడా పంటల సాగు అనేది చాలా తగ్గిపోయింది అనేది కనబడుతుంది. కాబట్టి దీనికి ప్రత్యామ్నాయంగా కొన్ని మండలాల్ని కరువు మండలాలుగా చూడాల్సిన అవసరం ఉంది. వర్షం పడినా అయితే దానికి అనుకూలమైన పరిస్థితి రాలేదు, పంటలు కూడా సాగు కాకపోవడం అనేది మనకు కనబడుతుంది. మీ common man voice, మీ Nandam.